హలో అండి, welcome back to Lakshmi HomeMaker 99 ఛానల్కి స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నానండి. అయితే గౌతమ్ అయితే టేబుల్ ఇక్కడ ఉండేది కదండి, వైట్ కలర్ టేబుల్ చేంజ్ అయితే అయిపోయిందండి. అది ఎప్పుడో ఐకియాలో కొన్నాను. గౌతమ్కి జాబ్ వచ్చిన తర్వాత ఐకియాలో కొన్నాను 17,000కి. ఇది ఆ టేబుల్ అయితే ఇప్పుడు నేను డైనింగ్ టేబుల్గా యూజ్ చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఇక్కడ పెట్టేశాను అనమాట. క్రాకరీ యూనిట్ దగ్గర ఈ డైనింగ్ టేబుల్ అయితే పెట్టేశాను. అయితే కొంతమంది సిస్టర్స్ అయితే నాకు ఏదో ఒక వీడియో కింద నాకు కామెంట్ పెడుతూ ఉంటారు, అక్క మీ ఇద్దరు పిల్లలు ఏ జాబ్ చేస్తున్నారు అక్క అని కామెంట్ చేస్తూ ఉంటారు. ఒకసారి చెప్పండి అక్క క్లియర్గా అని నాకు కామెంట్ చేస్తూ ఉంటారు. అందుకే ఈరోజు అయితే మీ అందరికీ క్లారిటీ ఇచ్చేస్తానమాట, మా ఇద్దరు అబ్బాయిలు ఏ జాబ్ చేస్తున్నారు ఏంటి అనేది, ఓకేనా? ఆ తర్వాత ఇక్కడ గౌతమ్ అయితే 2023లో టెక్ ఫండ్లో జాబ్ చేసేవాడు అనమాట. జపాన్ కంపెనీకి వర్క్ చేసేటప్పుడు అప్పుడు ఆ టేబుల్ కొన్నానండి. ఆ తర్వాత 2 ఇయర్స్ నుంచి ఒక కంపెనీకి, అమెరికాలో ఒక కంపెనీ ఉందనమాట, ట్రైలర్ బిట్స్ అని. ఆ కంపెనీకి 2 ఇయర్స్ నుంచి అప్లికేషన్ పెడుతూ ఉన్నాడు, ఫెయిల్ అయిపోతూనే ఉన్నాడనమాట. మొన్న అప్లికేషన్ అప్లై చేసేటప్పుడు వీడికి సెలెక్ట్ చేశారనమాట. మన ఇండియా తరపు నుంచి గౌతమ్ ఒక్కడే సెలెక్ట్ అయ్యాడనమాట. కొంతమంది న్యూస్ ఛానళ్ళు వాళ్ళకి తెలుసు, ఎందుకంటే గౌతమ్ కంపెనీలో వర్క్ చేసిన వాళ్ళు ఉన్నారనమాట. ఇక్కడ క్రిప్టో ఫోర్స్లో చేసేవాడు అనమాట, జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్లో. ఈ జాబ్ వచ్చిన తర్వాత ట్విట్టర్లో పెట్టాడనమాట, ఈ జాబ్ నాకు వచ్చిందని. చాలామంది న్యూస్ ఛానల్ వాళ్ళు వస్తానన్నారండి, కానీ నేనైతే రానివ్వలేదు. మా ఇద్దరు పిల్లలు కూడా వద్దన్నారనమాట. ఎందుకంటే ట్విట్టర్లో పెట్టగానే గౌతమ్ ఫ్రెండ్లందరూ కంగ్రాట్స్ చెప్పిన తర్వాత అందులో కొంతమందికి న్యూస్ ఛానల్ తెలిసిన వాళ్ళు ఉన్నారు. నీ టాలెంట్ అందరికీ చూపించుకొని మనము చెప్పుకుందాం మంచిదే కదా అంటే గౌతమ్ ఒప్పుకోలేదు. వద్దన్నా నాకు అలాంటివి ఏమొద్దు అనేసాడనమాట. ఆ తర్వాత గౌతమ్కి నేను కూడా అన్నాను, నా ఛానల్లో ఇంటర్వ్యూ గౌతమ్ అంటే ఏమొద్దు, కావాలంటే వీడియోలో చెప్పుకో, వీడియో తీసుకో అన్నాడండి. ఇన్ని రోజులకి నాకు పర్మిషన్ ఇచ్చాడనమాట. వాడికి ఇలాంటివి నచ్చవు, ఓకేనా? అయితే 2023లో గౌతమ్కి జాబ్ వచ్చింది. గౌతమ్ జాబ్ వచ్చిన తర్వాతే నేను హైదరాబాద్లో ఇల్లు కొనుక్కోవలసి వచ్చిందనమాట. గౌతమే నాకు కొనిసి ఇచ్చాడనమాట గిఫ్ట్. మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. మన పిల్లలకి ఎప్పుడైనా సరే మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలండి. నా తరపు నుండి ఇదే రిక్వెస్ట్ అనమాట. మనం ఎన్ని బాధలు పడినా సరే వాళ్ళకి మంచి లైఫ్ అయితే ఇవ్వాలన్నమాట. నాకు పెళ్ళై 25 సంవత్సరాలు అవుతుందండి. ఇంతవరకు నేను అద్దె కొంపలంటే ఉన్నాను, అద్దింటిల్లంటే ఉన్నాను. మేము ఇల్లు కొనుక్కోగలము, మా ఆయన గవర్నమెంట్ జాబు, లోన్ పెట్టి ఇల్లు కొనుక్కోగలము. కానీ ఇల్లు కొనుక్కుంటే మనకి పిల్లలకి మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వలేము. ఇల్లు ఈరోజు ఏముంది, రేపైనా కొనుక్కుందాము. ఇంటి కింద ఎందుకు అంత ఇన్వెస్ట్ చేయడం అని మా వారు ఎప్పుడు కూడా ముందుకు వెళ్ళలేదు ఇల్లు కోసం. పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ ఇద్దాం, మంచిగా వాళ్ళు సెటిల్ అయిపోయిన తర్వాత వాళ్ళే కొనుక్కుంటారు అనే ఉద్దేశంతో మా ఇద్దరం ఉండేవాళ్ళమండి. మా చుట్టాలు, కొలీగ్స్ అందరూ ఇంతవరకు ఇల్లు లేదు, మీరు ఏం చేస్తున్నారు ఇలా అనేవాళ్ళు అనమాట. ఏ ఫంక్షన్స్కి వెళ్ళినా ఎక్కడైనా కలిసినా సరే కొంచెం చీప్గా చూసేవాళ్ళు అనమాట. ఏం చేస్తున్నారు డబ్బులు, ఇంతవరకు మీకు ఇల్లు లేదు, కారు లేదు, ఇలా మాట్లాడేవాళ్ళు అనమాట. ఏదైనా మనం అనుకుంటే అవ్వదండి. మనకి ఎప్పుడు ఆ దేవుడు మనకు రాసి పెడితే అప్పుడే మనం అనుభవించాలి. అయితే కొంతమంది గొప్పల కోసం అప్పులు వాడేసి ఇల్లులు లోన్ పెట్టి కొనుక్కోవడము, అప్పులు వాడేసి షికార్లు తిరగడం ఇలా చేస్తూ ఉంటారు. జనాల కోసం మనం ఏ రోజు కూడా బతకూడదండి. మన ఫ్యామిలీ కోసం మనం బతకాలి. ఇదొక్కటే నేను సజెషన్ ఇస్తాను. ఇప్పుడు నేను ఈ లైఫ్ స్టైల్ ఇలా అనుభవిస్తున్నానంటే నా వెనక చాలా చాలా వరకు బాధ ఉందండి. ఎందుకంటే నేను చెప్పుకోలేదు, అందరి దగ్గర చెప్పుకోలేను నేను. నాకున్ని సమస్యలు, నాకున్న ఇవి. ప్రతి వాళ్ళు కష్టపడకుండా ఏది రాదండి. ఓకేనా? సరే, నా గోల ఎందుకులేండి. అయితే గౌతమ్కి జాబ్ అయితే 2023లో వచ్చింది. మేము 2024లో ఇల్లు అయితే కొన్నామండి. తర్వాత గౌతమ్కి ఆ జాబ్లో సర్టిఫికేషన్ లేదనమాట. ట్రైలర్ బిట్స్ అనేది అమెరికాలో the best company అనమాట. ఫేస్బుక్, అమెజాన్ అంటే పెద్ద పెద్ద కంపెనీలకి ఇది సెక్యూరిటీ కంపెనీ అనమాట. Web3 అందులో గౌతమ్కి జాయిన్ అవ్వాలి మమ్మీ, ఆ కంపెనీలో నేను ఎప్పుడైనా వర్క్ చేయాలి మమ్మీ. అది ఆషామాషి కంపెనీ కాదు, చాలా బెస్ట్ కంపెనీ అనమాట. గూగుల్, ఆ తర్వాత ఫేస్బుక్, ఇవన్నీ వాళ్ళు అంటే వాళ్ళు హ్యాక్ చేయకుండా ఉంటాయన్నమాట. నాకు చెప్పడం రావట్లేదు. వాళ్ళ ఆధ్వర్యంలో ఉంటాయి, ఆ కంపెనీ ఆధ్వర్యంలో ఉంటాయి. అంటే ఎటువంటి వాళ్ళకి ఇస్తుంది అనమాట ప్రాజెక్టులన్నీ హ్యాక్ అవ్వకుండా. ఆ కంపెనీలో గౌతమ్కి మొన్న 2 ఇయర్స్ నుంచి వర్క్ అప్లికేషన్ పెడితే ఫెయిల్ అయిపోయిండు. మొన్న అయితే సెలెక్ట్ అయ్యాడండి. సెలెక్ట్ అయిన తర్వాత వాళ్ళు మాకు కొన్ని నీకు అంటే కంప్యూటరు, టేబుల్ ఇవన్నీ ఉండాలి కదా అని వాళ్ళైతే కొన్ని మాకు ప్రొవైడ్ చేశారనమాట. గౌతమ్ కంపెనీ తరపు నుంచే కొన్ని ఐటమ్స్ అయితే వచ్చాయన్నమాట. అవి ఏవేవి ఇచ్చారు ఏంటి అనేది నేను వీడియో తీస్తాను నాన్న చెప్తాను అంటే అప్పుడు గౌతమ్ నాకు పర్మిషన్ ఇచ్చాడు. కాకపోతే ఈ పాటికి సుమన్ టీవీ వాళ్ళు కొన్ని కొన్ని టీవీ ఛానల్ వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఉన్నారండి, గౌతమ్ ఫ్రెండ్స్ హైదరాబాద్లో. వాళ్ళైతే అన్నారనమాట, నువ్వు ఇంత టాలెంట్గా ఇంత మంచి కంపెనీలో జాయిన్ అయ్యావు, ఇంటర్వ్యూ తీసుకో, అందరికీ మోటివేషన్లా ఉంటుందంటే గౌతమ్ అయితే తీసుకోలేదనమాట. ఈ ఒక్క వీడియో నువ్వు పెట్టు మమ్మీ, ఎందుకో గొప్పలు చెప్పుకోవడం అని వాడు ఉంటుందన్నమాట వాడికి.
అలా వాడు అనుకుంటాడనమాట. ఎవరికి చెప్పొద్దులే మమ్మీ, ఎందుకు చెప్పుకోవడం అని అంటాడు. కానీ ఈరోజు మనము నీ టాలెంట్ చూపించి నువ్వు ఎలా గ్రోత్ అయ్యావనేది నలుగురికి ఉపయోగపడుతుంది. కొంతమంది పేరెంట్స్ కూడా చెప్పుకోవడానికి బాగుంటుంది. వాళ్ళు కూడా నీకు ఆదర్శంగా తీసుకొని చదవచ్చు కదా అనే ఉద్దేశంతో అయితే నేను గౌతమ్కి చెప్తే వాడు ఓకే చెప్పాడనమాట. ఈ వీడియోకి చెప్పడం జరిగిందనమాట. ఇంకొక విషయం ఏంటంటే గౌతమ్ సెయింట్ జోసెఫ్లో చదివాడండి శ్రీకాకుళం. అక్కడ టీచర్స్ కంప్యూటర్ టీచర్ అయితే ప్రతి స్టూడెంట్కి గౌతమ్ గురించి చెప్తారనమాట. మా స్టూడెంట్, నా స్టూడెంటు ఇంత ఇంత గ్రోత్ అయ్యాడు, ఇంత మంచిగా ఇంటర్మీడియట్లోనే మంచి జాబ్ వచ్చింది, ఆ అబ్బాయి ఇలా చదివేవాడు, అలా చదివేవాడు అని అక్కడ ఉండే స్టూడెంట్లకైతే గౌతమ్ కోసం చెప్తూ ఉంటారనమాట. అంత గౌతమ్ అంత సాఫ్ట్గా, అంటే గొప్పలు ఏం చెప్పుకోడండి. ఎందుకు గొప్పలు చెప్పుకోవడం మమ్మీ, మన టాలెంట్ తెలిసిన వాళ్ళకి ఎలాగా తెలుస్తుంది అనే ఉద్దేశంలో ఉంటాడనమాట. అయితే ఈరోజు నేను మీ అందరికీ ఎందుకు చెప్తున్నానంటే, మన పిల్లలకి ఎప్పుడైనా సరే క్వాలిటీ ఎడ్యుకేషన్ మనం ఇచ్చామనుకోండి, వాళ్ళకి మనము సంపాదన అంటే క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తే వాళ్ళే పైకి వెళ్తూ ఉంటారండి. ఏదైనా సరే నేను అదొక్కటే మీ అందరికీ చెప్తానమాట. ఓకేనా? అయితే మొన్ననే ఆర్డర్ పెట్టాడు, ఇది ఢిల్లీ నుండి వచ్చిందనమాట. ఈ టేబుల్కి వాళ్ళు $1000 అయితే ఇచ్చారనమాట. ఇది సెట్ చేస్తున్నాడు. ఇది ఎల్ షేపు టేబుల్ అనమాట. అంటే ఈ టేబులే కొనుక్కోవాలని గౌతమ్కి ఎప్పటి నుంచో ఉంది. మనకైతే రెంట్ హౌస్లో ఉండేటప్పుడు మాకు పేస్ లేక కొనలేదు. ఆ తర్వాత ఐకియాలో చిన్నది కొనేసాను, దాని మీద వర్క్ చేసుకున్నాడు ఇన్ని రోజులు. ఇప్పుడైతే ఈడి కోరిక నెరవేరిపోయిందనమాట. ఓకేనా? సరే, గౌతమ్ ఏ కంపెనీలో వర్క్ చేస్తున్నాడు, ఏ ఐటమ్స్ వాళ్ళు ఇచ్చారనేది మనం వీడియోకి వెళ్ళిపోదాం రండి.
హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi HomeMaker 99 ఛానల్కి స్వాగతం అండి. గౌతమ్ అయితే టేబుల్ అయితే చేంజ్ చేసాడండి. ఈ టేబుల్ ఎందుకు చేంజ్ చేశాడంటే గౌతమ్ వాళ్ళ కంపెనీ వాళ్ళు అన్నీ ప్రొవైడ్ చేశారనమాట. మీకు ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే చాలామంది సిస్టర్స్ అయితే అడుగుతున్నారు నాకు, అక్క మీ పిల్లలు ఏం చేస్తున్నారు, ఏ జాబ్ చేస్తున్నారు అని అడుగుతున్నారు. ఈ వీడియోలో మీ అందరికీ క్లారిటీగా చెప్తాను. అయితే వాళ్ళు ఏవేవి ఇచ్చారంటే నేను చెప్తాను. ఈ చైర్ అయితే మేమే కొనుక్కున్నామండి. ఈ చైర్ అయితే 15,000 అయింది. ఎంత?
30, 30, 40, 30, 40.
30,000 అయ్యిందండి. ఇది మనకి బ్యాక్ పెయిన్ గట్రా రాకుండా ఉండడానికి అయితే కొనుక్కున్నాడు. అయితే ఫస్ట్ ఇక్కడికి రండి, ముందుగా మీకు చెప్తాను అనమాట. గౌతమ్ కంపెనీ అమెరికాలో కంపెనీ అనమాట. ట్రైలర్ బిట్స్ ఒక 1 మంత్ నుంచి జాయిన్ అయ్యాడు అనమాట. వాళ్ళు జాయిన్ అయిపోయిన తర్వాత వాళ్ళ కంపెనీయే ఇక్కడ ఉండే ఐటమ్స్ అన్నీ ప్రొవైడ్ చేసిందనమాట. అంటే వాళ్ళకి అలా ఇవ్వడం <laughs> అలవాటు అంట. వాళ్ళు డబ్బులు ఇస్తే ఇవన్నీ కొనుక్కున్నారు. అయితే ఏది కొనాలి, ఏ కంపెనీ కొనాలని కూడా వాళ్ళే చెప్తారనమాట. ముందుగా హెడ్ ఫోన్స్ అంతేనా?
ఇది 50,000. ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళ కంపెనీ ఎంత మంచిది, ఎంత మంచిగా ఇచ్చారు అనేది చెప్తున్నాను అనమాట. ఇది మేమైతే కొనుక్కోలేదు, కంపెనీ వాళ్ళే ప్రొవైడ్ చేశారు. ఇది 50,000 అనమాట. ఏ కంపెనీ ఇది?
సెన్హైజర్.
సెన్హైజర్ అంట కంపెనీ. బయట మనకి ఏది నాయిస్ వినిపించదు. వాళ్ళు వీడియో కాల్లో వాళ్ళ కంపెనీ ఏమైనా మాట్లాడుకుంటే సైలెన్స్గా ఉంటుంది. చాలా బాగుంది అనమాట ఇది. ఇది 50,000 అనమాట. వాళ్ళు మొత్తం మనకి ఎంత ఇచ్చారు? 8 lakhs.
8.
8 lakhs ఇచ్చారండి వాళ్ళు. వాడి కంపెనీ జాయిన్ అయిపోయిన తర్వాత ల్యాప్టాప్ వాళ్ళే ప్రొవైడ్ చేశారు, టేబుల్ వాళ్ళే ప్రొవైడ్ చేశారు అన్నీ. ఈ ల్యాప్టాప్ ఇదిగో చూపించు. ఈ ల్యాప్టాప్ ఎంత? 5 లక్షల. ఈ ల్యాప్టాప్ 5 లక్షలండి. ఆ తర్వాత ఇదేంటిది?
మౌస్.
మౌస్ నువ్వే కొన్నావా? ఎంత వాళ్ళదేనా?
వాళ్ళు ఇచ్చింది.
ఎంత ఇది?
10,000 ఎంత?
ఇది 10,000 అండి. ఆ తర్వాత ఇంకేంటంటే ఇది వెబ్ కెమెరా. ఇది కూడా వాళ్ళే కొనుక్కోమన్నారు క్లారిటీ కోసం అనమాట, వీడియో కాల్లో ఉంటాయి కదా అని. ఆ తర్వాత ఇది డెల్ మానిటర్. ఇది కూడా 50యా? ఎంత ఇది? 50,000. ఇదెంత ఇది?
20,000.
ఇది 20,000. ఇది మేము కొనుక్కున్న. గౌతమ్ ఫస్ట్ జపాన్ కంపెనీలో వర్క్ చేసేవాడు, టెక్ ఫండ్లో. వాళ్ళు అప్పుడు అమౌంట్ ఇస్తే ఇది ల్యాప్టాప్ కొనుక్కున్నాడు. ఇది 3 lakhs ఎంత అనమాట. ఇది 5 lakhs వాళ్ళు కొనమన్నారు. ఇది బాగుంటుంది, ఇది కొనుక్కోమని చెప్పారనమాట. ఆ తర్వాత దీని వెనక ఉంటుంది ఏదమ్మా
కింద కింద చూపిస్తే అయిపోయింది కదా, వెనక్కి కనబడుతుంది కదా.
ఈ స్టాండ్ అనమాట. మూవబుల్ అవుతుంది. ఎలా మూవబుల్ అవుతుందిరా?
ముందుకు లాగు, ముందుకు లాగు ల్యాప్.
వెనక్కి ఇలా కూడా మూవబుల్ అవుతుంది అనమాట. ఈ స్టాండ్ ఎంత ఇది?
6,000.
చాలా బాగుంది అనమాట. ఆ తర్వాత ఇది క్రిప్టో వాలెట్ అనమాట. ఇది గౌతమ్ కొనుక్కున్నాడు, వాళ్ళు ఇచ్చారా?
కొనుక్కున్నాను, కొనుక్కున్నాను.
క్రిప్టో వాలెట్ ఇది. ఇది ఎంత పడుతుంది?
90.
90,000 అంతేనా? ఇటు దీని గురించి ఏంటి?
క్రిప్టో స్టోర్ చేసుకున్నాను కదా, వదిలేదు.
ఇది క్రిప్టో వాడికి సంబంధించింది. ఇది వాడు కొనుక్కున్నాడు. ఇది కూడా యాపిల్ కీప్యాడ్ అనమాట, వాళ్ళే ఇచ్చారు కదా, అదేలే.
అన్ని ల్యాప్టాప్ కొంత వచ్చింది.
ఇదొకటి. ఆ తర్వాత మీకు ఇదొకటి ఇంకా చూపించాలండి, నోట్ ప్యాడ్ అనమాట. నోట్ ప్యాడేనా?
అంతే అనుకో.
ఇది నోట్ ప్యాడ్. ఇగోండి, ఇది మనము బుక్లో ఎలా రాసుకుంటామో అలాగ రాసుకోవడం అనమాట. ఇది 1 lakh అయిందనమాట. ఆ తర్వాత ఈ టేబుల్ అండి. ఈ టేబుల్ ఏంటంటే 96,000 అనమాట. ఇది మన ఇండియాదే అని ఢిల్లీ నుండి వచ్చింది. టేబుల్ కూడా వాళ్ళే మంచి టేబుల్ కొనుక్కో, ఇవన్నీ పెట్టుకోవడానికి కూడా టేబుల్ కూడా అంటే దీని అన్నింటికి 8 lakhs ఇచ్చారు. మళ్ళీ ప్రత్యేకంగా మళ్ళీ ఇది ఒక $1000 ఇచ్చారనమాట. $1000 $1000 అయితే ఇచ్చారు దీనికి, టేబుల్కి.
వాడి కంపెనీ ఏంటంటే ట్రైలర్ బిట్స్. గౌతమ్ ఒక్కడే ఇండియా నుంచి సెలెక్ట్ అయ్యాడు అనమాట. 2 ఇయర్స్ నుంచి వాళ్ళకి అప్లికేషన్ పెడుతున్నాడు, 2 ఇయర్స్ ఫెయిల్ అయిపోయాడు అనమాట, సెలెక్ట్ అవ్వలేదు. లాస్ట్ ఇయరే సెలెక్ట్ అయ్యాడు అనమాట. అందుకోసం ఇండియా నుంచి వీడు ఒక్కడే సెలెక్ట్ అయ్యేటప్పుడు మాకు చాలా హ్యాపీగా అనిపించింది. వాళ్ళు కంపెనీ చాలా వరకు ట్రై చేశాడు, ఇంటర్వ్యూలో ఫెయిల్ అయిపోయాడు అనమాట 2 ఇయర్స్. ఈ లాస్ట్ ఇయరే సెలెక్ట్ అయ్యాడు అనమాట ఇండియా నుంచి. చాలా హ్యాపీగా అనిపించింది. వాళ్ళకి మంచి మంచి కంపెనీస్ అయితే వీళ్ళు సెక్యూరిటీ కంపెనీ అనమాట. గౌతమ్ వెబ్ 3లో చేస్తున్నాడు అనమాట. అంతేనా?
అంతేనే అంతే.
చెప్పురా. వెబ్ 3లో పనిచేస్తున్నాడు. అందరూ అడుగుతారు కదా అక్క మీ పిల్లలు ఏ జాబ్ చేస్తున్నారని. సెక్యూరిటీ రీసెర్చర్ అనమాట. అంటే పెద్ద పెద్ద కంపెనీలకి వీళ్ళు హ్యాక్ చేయకుండా, అంటే కొంతమంది హ్యాకింగ్స్ ఉంటారు కదండి, వాళ్ళు హ్యాక్ చేయకుండా వీళ్ళు కాపాడుతారనమాట. అంతవరకే నాకు తెలుసు. ఇది అమెరికాలో ఉందనమాట ఈ కంపెనీ. ట్రైలర్ బిట్స్ అనేది చాలా మందికి తెలిసి ఉంటుంది, సాఫ్ట్వేర్ వాళ్ళకి తెలుస్తుంది. ఇది మొన్ననే వీడికి వచ్చిందండి. అది రావడం వల్ల మొన్న జనవరి 5th నుండి జాయిన్ అయ్యాడు అనమాట. శాలరీ గట్టా ఇది చెప్పకూడదు అనమాట బయటికి, వాళ్ళ కంపెనీ తరపు నుంచి ఆర్డర్ అనమాట, చెప్పకూడదని, అందుకే మీకు చెప్పట్లేదు. మంచి శాలరీ వస్తుంది. అయితే ఏవేవి ఇచ్చాడు అనేది మీకు చెప్తాను. ఈ టేబుల్ ఏంటంటే మనము సిట్టింగ్ చేసుకోవచ్చు, స్టాండింగ్ కూడా వర్క్ చేసుకోవచ్చు. ఎందుకంటే వీడి టైమింగ్స్ ఎలాగా ఉంటుందంటే 8 అవర్స్ ఉంటుందన్నమాట నైట్. అందుకోసం ఎక్కువగా స్ట్రగుల్ అవ్వకూడదు అని మంచి టేబుల్ అయితే ఇచ్చారనమాట. ఈ టేబుల్ మీద అన్ని అరేంజ్ చేసుకున్నాడు. ఎలాగది పైకి
పైకి పైకి నొక్కు.
ఇదేనా? ఇది ఎందుకు ఇంత కాస్ట్ అంటే ఇది 96,000 అయిందండి. ఎందుకంటే కింద మోటార్ ఉంటుందన్నమాట. మనము ఇది వర్క్ చేస్తే బ్యాక్ పెయిన్ వస్తుంది కదా, అందుకోసం పైన మనకి ఎంతవరకు కావాలంటే అంతవరకు అనేది మనం ఇలా చేసుకోవచ్చు అనమాట. మళ్ళీ కిందకు కూడా వస్తుంది అనమాట సిట్టింగ్, ఇగో కిందకు కూడా వస్తుంది ఇలాగా. కిందకి మోటార్ సిస్టమ్ ఉందనమాట. ఫస్ట్ గౌతమ్ది కొనిది ఐకియాలో కొన్నాను అనమాట. అది మాన్యువల్, తిప్పుతుంటే పైకి వస్తుంది కిందకు వస్తుంది అనమాట. అంతేనా?
అంతే అంతే మ్యాక్సిమం అంతే.
అంతే. అదండి మా పిల్లలు సాఫ్ట్వేర్.
మా ఇద్దరు పిల్లలు సాఫ్ట్వేర్ కంపెనీలో వర్క్ చేస్తున్నారనమాట. మా పెద్ద అబ్బాయి టెక్ ఫండ్లో చేస్తాడు జపాన్ కంపెనీకి. వాడిది కూడా వెబ్ 3 అనండి. ఓకేనా? వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః.